ఒక రోజున పరమేశ్వరుడు బంగారు పావుకోళ్లు, బంగారు మురుగు, బంగారు జలతారు కూడిన పట్టు వస్త్రాన్ని ధరించి విభూతి పెట్టుకుని అరచేతిలో బెత్తం పట్టుకొని మొలతాడు కట్టుకొని తాంబూలం వేసుకుని మాయాజంగమ వేషం ధరించి కాళహస్తి నగరానికి వస్తాడు. అదే సమయంలో మెరుపుతీగ లాంటి ఒక దాసి అక్కడికి వచ్చి ఆ మాయాజంగమును చూసి పాదాభివందనం చేసి ఆ జంగమునిచే ఇవ్వబడిన విభూతిని తీసుకుని నుదుట ధరించి శరణు అని మొక్కుతుంది. ఆ వెంటనే, స్వామి, మీరు మా ఇంటికి వచ్చి విశ్రాంతి తీసుకోండి, వంటకాలు సిద్ధం చేస్తాను అంటూ జంగముని ప్రార్థించగా మాయాజంగముడు ఆ వేశ్యభక్తికి మనసులో ఆనందపడి, ఓ కాంత, నీ ఆలోచనే నా భాగ్యం, తప్పకుండా నీ ఇంటికి వస్తాను అంటూ జంగముడు ఆ కాంతామణి ఇంటికి వస్తాడు. అక్కడ మాయాజంగమునికి సమస్త సేవలు చేస్తూ ఆ దాసి ఆనందంలో మునిగిపోతుంది. ఆ కాంతామణి రాజమందిరంలో రాజు భోజనానికి వచ్చినప్పుడు భోజనానికి పళ్ళెం పెట్టే పని చేస్తోంది. ఆ రోజు మాయాజంగముని సేవలో ఉండి రాజు సేవకు వెళ్ళలేకపోతుంది. ఆ రోజు భోజనానికి వచ్చే సమయానికి దాసి అక్కడ లేకపోవడంతో రాజుగారు కోపగించి పోయి బంధించి తీసుకురని ఆజ్ఞాపిస్తాడు. భటులు వెంటనే ఆమెను బంధించి తీసుకుని వస్తారు. రాజుగారు వెంటనే ఆమెకు తల గొరిగించమని ఆజ్ఞాపించగా భటులు మంగళం పిలిచి ఆమెకి గుండు గీయించి ఇంటికి పంపిస్తారు. ఇంటికి వచ్చిన ఆ దాసి అవమానాన్ని భరించలేక రాజుగారిని నిందిస్తూ బోర్ను విలపించడంతో మాయాజంగముని రూపంలో ఉన్న ఆ పరమశివుడు విచారించకు అంటూ ఆమె తలపై చేయి పెట్టగానే ఆమెకి యథాపూర్వకంగా జుట్టు వస్తుంది. మరునాడు రాజభవనానికి యథావిధిగా వచ్చిన దాసిని చూసి మంగలి మోసగించాడు, ఆ మంగలిని తీసుకురండి అని రాజు ఆజ్ఞాపించగానే, ఓ రాజా, ఇది మంగలి మోసం కాదు, మంగలి తన పని తాను చేశాడు. మా ఇంటికి ఒక జంగముడు వచ్చాడు, ఆయనను ప్రార్థించగానే ఈ విధంగా నాకు పూర్వరూపాన్ని ప్రసాదించాడని దాసి విన్నవించింది. ఆ మాటలు విని రాజు ఆశ్చర్యపోయి మంత్రి పురోహిత సహితంగా జంగముని దర్శించడానికి దాసి ఇంటికి వస్తారు. అయ్యా, ఎక్కడుండి ఇక్కడికి వచ్చారు? ఈ దాసి మీద ఇంత దయకలుగుటకు కారణం ఏమిటి? నేను చేయగల సేవ ఏదైనా ఉందా అంటూ రాజు జంగముని వేడుకొన్నాడు. నా పేరు జంగముడు. కాళహస్తిలోని వింతల గురించి పండితులు చెప్పగా చూద్దామని వచ్చాను. ఇక్కడ శివలింగం ఏది కనపడక ఏమి చేయాలో పాలుపోక ఆలోచిస్తున్నాను అని జంగముడు చెప్పి, రాజా, నీలాంటి ఉత్తములకు ఈ కాళహస్తి మహత్యాన్ని చెబుదామని నీ చేత ఇక్కడ గుడిని నిర్మింపజేయాలన్న ఉద్దేశంతో నిన్ను నా దగ్గరకు రప్పించుకోవడానికే ఈ లీల ప్రదర్శించాను అని ఆ యాదవరాజుకు వివరిస్తారు. మహాత్మా, మీరు ఆనతనిచ్చినట్లుగా కాళహస్తీశ్వరునికి అందమైన ఆలయాన్ని నిర్మిస్తాను. కాళహస్తీశ్వరుని మహాత్యాన్ని నాకు తెలపండి అని రాజుగారు జంగముని వినయంగా వేడుకొన్నాడు. ఓం నమ శివాయ.